Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నిన్నటి వీడియో చూసారు కదండి, డిమార్ట్ నుంచి వెళ్ళి అండ్ వన్ టౌన్ కిరాణా కొట్టు నుంచి వెళ్ళి తీసుకొచ్చిన సామాన్లన్నీ చూపించేశాను కదా. ఇప్పుడు ఇవన్నీ నేను స్టోర్ చేసుకుంటున్నాను. మీ అందరికీ చూపించాను కదండి 1-2 రోజుల ముందు, 1-2 రోజులు ఏంది 4 రోజుల ముందే మొత్తం ఆ కంటైనర్స్ అన్నీ కడిగేసి చక్కగా ఇంట్లో అయితే ఆరబెట్టేశాను. ఇప్పుడు తూడ్చేసి ఇవన్నీ స్టోర్ చేసేసుకుంటాను. ఇంక ఇక్కడి నుంచి అయితే బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పేస్తాను. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఫస్ట్ వీడియోనైతే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీకు తోచిన కామెంట్ హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ పెట్టి నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మీరు చెప్పినట్టుగానే చేంజెస్ అయితే నిదానంగా తీసుకొచ్చేస్తున్నాను. కిచెన్లో ఏమేమి మార్పులు చేస్తున్నాను, ఎలా వస్తున్నాయి, ఎంత అందంగా డెకరేట్ చేసుకుంటున్నాను అండ్ కిచెన్లో నేను చేసే రెసిపీస్ ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి, మిస్ అవ్వకుండా ఉండండి. అండ్ ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వరకు గ్రాసరీస్ అన్ని మొత్తం అవి సర్దేసి ఇదిగోండి ఈ మైక్రోవేవ్ కూడా ఇట్లా తిప్పేస్తాను. చిన్న చిన్న మార్పులు అయితే కిచెన్లో చేసేస్తాను, చూసేయండి.
ఫస్ట్ అయితే క్రాకరీ ఐటమ్స్ అన్నీ ఆ బ్లూ బౌల్లో వేసేసాను కదండి, అవన్నీ తీసుకెళ్ళి ఆ క్రాకరీ యూనిట్లో అయితే సర్దేశాను అనమాట. చాలామంది దీన్ని ఒక షోకేస్ పీస్గా అయితే డెకరేట్ చేయమన్నారు. లైక్ ఏమన్నా యానిమల్స్ బొమ్మలు కానివ్వండి, ఇంకా ఉంటాయి కదా కొన్ని హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అలాంటివి పెట్టండి, ఇలా ఇంట్లోకి రాగానే ఇలాంటివి వద్దు అని చెప్పేసి అన్నారు. కానీ మోస్ట్లీ ముస్లిం ఇంట్లలో ఏముంటాయంటే ఇట్లా ఒక క్రాకరీ యూనిట్ అని పెట్టుకొని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ గాజుకు సంబంధించిన సామాన్లన్నీ ఇట్లా సర్దుకుంటారు. ఆ ఇదితోనే నేను తెప్పించాను. మెయిన్ అది ముస్లిమ్స్ది అట్లనేం కాదు, అందరూ చేస్తారు, హిందువులు ముస్లిమ్స్లో వస్తారు. కానీ నేను పెళ్ళయ్యాక వీళ్ళ ఇళ్ళలోనే ఎక్కువ చూసాను అనమాట. అందుకని ఆ వేరియేషన్ చెప్పాను. మళ్ళీ దీన్ని కూడా తక్కువ తీసుకురామకండి. నేను ఇంకేమనుకున్నానంటే యూట్యూబ్లో వీడియోస్ చేసేటప్పుడు, కుకింగ్ చేసేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ గ్లాసెస్, బౌల్స్ అలాంటివి తీసుకుంటూ ఉంటారు కదా, ముందు ముందు నేను తీసుకుంటాను, అవన్నీ ఇక్కడ సర్దుకోవడానికి బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇదైతే చేయించుకున్నాను. ఓకే, ఇంట్లోకి రాగానే ఎదురుగా ఇలా బాగాలేదు అన్నారు కదా, ముందు ముందు ఇది కూడా మార్చేస్తాను, తీసేస్తాను ఇక్కడ ఈ ఐటమ్స్ కూడా. నా దగ్గర అయితే డెకరేటివ్ ఐటమ్స్ అయితే ఏవీ లేవు. నిదానంగా అప్పుడోటి అప్పుడోటి కొన్నప్పుడు ఇవైతే తీసేసి అవి పెట్టేస్తాను అనమాట. ఇంకా అలా సర్దుతున్నప్పుడు నా దగ్గర ఒకటి గాజు బౌల్ పెద్దది ఉండాలి, అది అక్కోళ్ళింటి కాడ ఉంది. ఇంకా అదే అలాగే మర్చిపోతే ఇంక వదిలేస్తానేమో అని చెప్పేసి గబాల్ని వెళ్ళి ఆ బౌల్ అయితే తీసుకొచ్చేసి కడిగి అది కూడా సర్దేసుకున్నాను అనమాట. ఇంకా కిచెన్ షింక్ దగ్గర ఒక స్టాండ్ లాంటిది పెట్టేసి అక్కడ అంట్ల సబ్బులు, షాంపూలు, బట్టలకి వాష్ చేసే లిక్విడ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ అక్కడైతే పెట్టేసుకున్నాను అనమాట. ఏవి ఎక్కడ స్టోర్ చేసుకుంటున్నాను, ఎలా స్టోర్ చేసుకుంటున్నాను అనేది కూడా వన్ బై వన్ క్లియర్గా అయితే చూపిస్తాను. అండ్ నిన్న డీమార్ట్ షాపింగ్ అంటే చాలామంది చాలా వృధా ఖర్చులు చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి చాలామంది పెట్టారు. నాకు తెలిసైతే నేను అసలు ఒక్క రూపాయి కూడా ఎక్కడ వేస్ట్ చేసుకోలేదు. ప్రతిదీ కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ లాగే యూట్యూబ్కి ప్రతిదీ కూడా. అలానే ఇది పనికి రాదు, ఇది అవసరం లేనిది నేను ఇక్కడ తీసుకున్నానని కూడా నాకు ఎక్కడా అనిపించలేదు. ఇప్పుడు ఉన్న గిన్నెల్లో చేస్తూ ఉంటే చూడరా, కొత్తగా కొని అవన్నీ వాటిల్లో వేసి చూపిస్తేనే చూస్తారా అని చెప్పేసి చాలామంది పెట్టారు. అంతే కదండి, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కరు వాడే బౌల్స్ చూస్తూ ఉంటే వాటిని కూడా ఇంట్రెస్టింగ్గా చూసే వాళ్ళు ఉంటారు. సో ఏమో నాకైతే నేను చేసే రెసిపీస్ నేను కూడా కొత్తగా కొంచెం మంచి వాటిల్లో వేసి చూపించాలని నాకు అనిపించింది అనమాట. అంతే, ప్రతిదీ ఒక పెట్టుబడిగానేనండి. మనం పెట్టుబడి పెట్టుకుంటేనే తర్వాత మంచి రాబడి అనేది వస్తుంది. ఏమో నాకైతే అనిపించిందండి తీసుకోవాలి అని, అవి మంచిదే తీసుకుంటే అని కూడా అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఇంకోటి ఆడపిల్లలు ఉన్నారు, ఇంత కూడా ఆలోచించట్లేదు, అవి సేవ్ అవుతే నెక్స్ట్ ఈఎంఐకి వస్తాయి కదా, 5,000 అంటే నీకు అంత ఇది, మాకైతే ఒక నెల ఏమంటారు తిండి తిప్పలకి వస్తాయి, ఇట్లా చాలా రకాలుగా వచ్చేసాయి నా కామెంట్స్ అయితే. కొన్ని కొన్ని చూసి నవ్వుకున్నాను, కొన్ని కొన్ని అబ్బాయి ఏంటి వీళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు, దీన్ని ఇంత ఇదిగా తీసుకొస్తున్నారు ఏంటని కొంచెం బాధపడ్డాను. బట్ నేను చేసింది అయితే ఎక్కడ కూడా మిస్టేకే కాదండి. నేనేమీ అసలు ఇది మన రూపాయి ఇక్కడ పెట్టామనంటే అది తిరిగి రానిదైతే, తిరిగి రాని ప్లేస్లో అయితే ఏం పెట్టలేదు. కొంచెం యూజ్ఫుల్ అయ్యేవే మంచిగా కనపడి వ్యూస్ వచ్చేలాగే అట్లా పెట్టుకున్నానని అయితే నాకు అనిపించింది అనమాట. ఓకే, ఇంకా ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా గ్రాసరీస్ తెచ్చుకునే ముందు ఆ డబ్బాలు మొత్తం కడిగేసి చక్కగా ఎండలో ఆరబెట్టేసి తర్వాత పొడి క్లాత్తో తుడిచేసి ఇంకా గ్రాసరీస్ అయితే ఫిల్ చేసుకుంటూ ఉంటాను. అలాగే ఈసారి కూడా మొత్తం అలాగే ఫిల్ అయితే చేసేసుకున్నాను. ఒక 4 డేస్ ముందే మొత్తం కడిగేసాను అనమాట. వాటిని ఇప్పుడు పొడి క్లాత్తో తుడుస్తూ చక్కగా గ్రాసరీస్ అయితే నేను నిండుగా పెట్టుకుంటున్నాను. చాలా ఉక్కపోస్తుందండి. ఆ కిటికీకి మెస్ డోర్ వేసినా కూడా గాలి రావట్లేదు. మెస్ డోర్ తీసాక ఇంకా చల్లగా గాలి రావడం స్టార్ట్ అయిందనమాట.
ఇంకా
ఇంకోటి, అందరూ ఒకేలాగా ఆలోచించారు కదా, ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమంది ఏమో చేసేది ఏదో మంచి వాటిల్లో చేస్తే బాగుంటుందిగా, ఇది మార్చు అది మార్చు, చూపించే స్టైల్ మార్చు, ఇలా చెయ్యి అలా చెయ్యి కూడా అని చెప్పేసి చెప్తారు. కొంతమంది ఇలా చెయ్యకు అని చెప్తారు. అందరినీ సాటిస్ఫై చేయాలంటే అవ్వదనమాట. మనం ఎలా చేసినా అనేవాళ్ళు అంటానే ఉంటారు. సో నేనైతే వాటిని లైట్ తీసుకున్నాను. ఇంకా ఇవి గ్రాసరీస్ అయితే కేజీ అలా ఉన్నవన్నీ గ్లాస్ జార్స్ ఉంటాయి కదండి, వాటిల్లో ఫిల్ చేసేసాను. ఒక హాఫ్ కేజీ అలా తీసుకొచ్చినవన్నీ కొన్ని కంటైనర్స్ తీసుకున్నాను, ఆ కంటైనర్స్లో అయితే పోసేసాను.
ఈ
గ్రాసరీస్ అన్నీ ట్రాన్స్పరెంట్గా ఉన్న వాటిల్లోనే పోస్తే చక్కగా బయటికి కనపడతా ఉంటాయి, వేటిలో ఏముంది అనేది ఈజీగా తెలుస్తుంది కాబట్టి చక్కగా తీసేసి వాడుకోవచ్చు. ఇంకోటి పప్పులన్నీ కూడా హాఫ్ కేజీ హాఫ్ కేజీలే తీసుకొని వచ్చాను. ఎందుకంటే తొందరగా కంప్లీట్ అయిపోతే ఒకసారి తెచ్చేసుకోవచ్చు అన్నీ అన్న ఉద్దేశంతో కేజీలు కేజీలు తీసుకొచ్చేసి నేను అవి కంప్లీట్ చేసరికి ఇంకా అవి కొంచెం లాస్ట్కి వచ్చేసరికి కొద్దిగా పాడైపోతూ ఉన్నాయి అన్నమాట. అందుకే అన్నీ కూడా హాఫ్ హాఫ్ కేజీ తీసుకొని వచ్చాను. ఎక్కువగా చట్నీలోకి వాడేవి కానివ్వండి, అట్లా టిఫిన్లోకి వాడేవి కొంచెం ఎక్కువ ఉండాల్సినవి అయితే అవి కేజీ తీసుకున్నాను అనమాట. ఇంకా మిడిల్ షెల్ఫ్లో అయితే ఇదిగోండి గాజు సీసాలు ఉన్నాయి కదా, అవైతే సర్దేశాను. అవైతే కొంచెం పెద్దవి, ఆ షెల్ఫ్లోనే పడతాయి. కింద షెల్ఫ్లో కూడా పడతాయి కానీ కొంచెం టైట్గా ఉంటుంది అనమాట, తీయడానికి పెట్టడానికి కొంచెం కంఫర్ట్గా ఉండదు. అందుకనే ఆ మిడిల్ షెల్ఫ్లో గ్లాస్ జార్స్ అయితే పెట్టేశాను. వాటిల్లో మొత్తం ఇంకా అటుకులు, పుట్నాల పప్పు, శనగలు, ఇంకోటి ఏంటిది శనగపప్పు, ఇట్లాంటి మినపప్పు అలాంటివన్నీ నింపేసాను అనమాట. అవన్నీ మిడిల్ షెల్ఫ్లో అయితే పెట్టేశాను. చాలామంది ఆ షెల్ఫ్ సర్దమని కంటిన్యూస్గా కామెంట్స్ వస్తూ ఉండే అనమాట. ఫైనల్గా ఈ రోజుకి గ్రాసరీస్ కొనుక్కొని వాటిని ఫిల్ చేసి అవి సర్దే టైం అయితే వచ్చేసిందనమాట. ఇంకా ఈ సగం సగం అంటే హాఫ్ హాఫ్ కేజీలు అవి తీసుకొచ్చినవన్నీ కూడా ఈ ట్రాన్స్పరెంట్ డబ్బాల్లో వేసేసి కింద షెల్ఫ్లో అయితే సర్దాను వన్ బై వన్.
ఇవనే
కాదు, నాకేదన్నా వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆ వర్క్ని అయిపోయిన తర్వాత పదే పదే చూసుకోవాలనిపించింది. అలా ఈ ఏరియా వరకు మొత్తం సర్దేసిన తర్వాత ఎన్నిసార్లు చూసుకున్నానో, ఎన్నిసార్లు మురిసిపోయానో. ఇదొక్కటే కాదండి, అంట్లు తోముకున్నా కూడా ఎండలో ఆరబెట్టుకున్నాం కదా అంట్లు, అవి కూడా అరే ఎంత తెల్లగా తోమాను, ఎంత బాగా మెరిసిపోతున్నాయి, ఎంత చక్కగా సర్దాను వీటిని అని వాటిని, బట్టలు ఆరేసిన వాటిని, బట్టలు మొత్తం సర్ది అంటే మడత పెట్టిన తర్వాత షెల్ఫ్లో సర్దుకుంటాం కదా, ఆ పనిని కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూసుకుంటా ఉండేదాన్ని అనమాట.
వంటగది
కానివ్వండి, ఎప్పుడైనా బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఏదైనా పని సర్దేసిన తర్వాత కూడా పదే పదే అక్కడికి వెళ్ళి చూసుకోవడం అనేది నాకు అలవాటు అనమాట. ఇలా ఎంతమందికి అనిపించిద్ది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరైనా ఇలా చూసుకుంటారా అనేది ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసరికి వరి నూక అండి. నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నాను, ఎప్పుడూ చేయలేదు. ప్రియాక్క ఇంట్లో వరిపిండితోని ఉప్మా చేసిందనమాట. చాలా బాగుంది టేస్ట్. సో అది బలం కూడా అంట. ఉప్మా బొంబాయి రవ్వ కన్నా అది కొంచెం మంచిదంట, అందుకని అది కూడా తీసుకొచ్చాను నేను.
పై షెల్ఫ్కి వచ్చేసరికి ఇంకా చిన్న చిన్నవి పెట్టేద్దాము, గ్లాస్ జార్స్ తక్కువ యూజ్ ఉండేవి, లైక్ పలావ్కి బిర్యానీకి సంబంధించిన స్పైసెస్ అన్నీ పైన సర్దేద్దాము అనుకున్నాను. కానీ మళ్ళీ ఏమనిపించిందంటే చిన్నది స్పైసెస్ ర్యాక్ చేయించాను కదా, అందులోనే ఫిల్ చేసేసి అక్కడే పెట్టేసి ఆ పైన కూడా పెద్ద జార్స్ లాస్ట్ టైం డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన జార్స్ ఉన్నాయి, అవి అక్కడ సర్దితే సరిపోతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ చిన్న స్పైసెస్ జార్స్ అన్నీ ఫిల్ చేశాను అనమాట. తర్వాత ర్యాక్ తీసేసి ఇంకా వరుసగా అవన్నీ సర్దుకుంటూ వచ్చేసాను. చాలా వరకు ఇందులో అవసరం లేని చిన్న జార్స్ కూడా ఎంటీగా ఉన్నవి కూడా ఉన్నాయి, అవి కూడా నిదానంగా రిమూవ్ చేస్తూ ఉండాలి. అసలు ఏ సైజు వరకు సీసాలు అందులో పడతాయి అని చెప్పేసి శాంపుల్గా ఒక 4-5 రకాలైతే పెట్టానన్నమాట. ఇంకా అవైతే తీసేస్తున్నాను. ఇప్పుడు అంతలా ఇవి యూజ్ చేయము, ముందు ముందుగా అవసరం అవుతాయి అన్నీ ఒక డబ్బాలో వేసైతే
స్టోర్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. లైక్ పసుపు కానివ్వండి, అంటే డబల్ డబల్ ఉన్నాయి స్పేర్ ఉన్నవి మొత్తము ఇదిగోండి ఈ డబ్బాలో ఫిల్ చేసేసి ఇంకా లోపల కబ్బోర్డ్లో అయితే పెట్టేశాను. లక్కుడైతే అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి రావడం, పుట్నాల పప్పులు తినడం, శనగగుళ్ళు తినడము, ఇంకా చాక్లెట్స్ అది ఇవ్వమని అడగడం, ఆ డార్క్ ఫ్యాంటసీ ఆ చాక్లెట్ బిస్కెట్స్ తీసుకొచ్చాను కదా అది ఇవ్వమని అడగడం, ఆడ నా చుట్టూ తిరగడమే సరిపోతూ ఉంది. ఆ కిచెన్లోకి రావడం, ఏదో ఒకటి అడగడం, నేను ఇస్తే తీసుకొని తినుకుంటూ బయటికి వెళ్ళిపోవడం అనమాట. ఇంకా వాడితోనే సగం నాకు కాళ్ళ కాళ్ళ మధ్యలోనే ఉంటాడు. ఇటు తిరగగానే నా వెనకాల ఉంటాడు, అటు తిరగగానే నా వెనకాల ఉంటాడు. ఇంకోటి పిల్లలకు కూడా ఏమైనా స్వీట్స్ చేస్తే వాళ్ళకి తినడానికి పటిక బెల్లం కూడా తీసుకొచ్చాను అనమాట. అది సీసాలో పట్టేలాగా కొంచెం స్మాష్ చేసి సీసాలో అయితే వేసి పెట్టేశాను. లైక్ పాలల్లో వేసి ఇవ్వడానికి కానివ్వండి, ఏమన్నా స్వీట్ చేసినా కలిపి ఇవ్వడానికి కానివ్వండి, అదైతే తీసుకొచ్చాను అనమాట. ఇంకా గోంద్ కటోరీ ఉంటుంది కదా, అది కూడా తీసుకొచ్చేసాను. ముందు ముందు అది కూడా మీకు రెసిపీస్ చేసి చూపిస్తాను అనమాట. వాటి వల్ల బాడీకి అయితే చాలా చల్లదనం ఉంటుంది, ఒంట్లో ఉన్న వేడైతే చెప్తున్నాను కదా, ఒక్క రోజులోనే the best result అయితే ఉంటుంది అనమాట.
నిజంగా
ఇప్పుడు వచ్చే సమ్మర్కి పిల్లలకి వేడి చేసి పాస్గెళ్ళ అంటే మంట రావడం కానివ్వండి, వెళ్ళకపోవడం కానివ్వండి, ఇట్లాంటి చాలా కడుపు ఉబ్బరం కానివ్వండి, ఇలాంటివన్నీ ఉంటాయి. వేడి చేసేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు పిల్లలు. సో గోంద్ కటోరీ వల్ల ఒంట్లో వేడైతే కొట్టేసిద్ది. నేను ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చాకే నాకు తెలుసండి. మా ఊర్లో ఉన్నప్పుడు నాకు ఇవేమీ తెలీదు. దీంట్లో నన్నారి కానివ్వండి, సుగంధి కానివ్వండి, కటోరీ కానివ్వండి, ఇవన్నీ ఇక్కడికి వచ్చాకే నాకు తెలుసు అనమాట. ఇవి వీటికి పలానా పలానా వాటికి యూజ్ చేస్తారు, వంటల్లో ఇన్ని రకాలు ఉంటాయి అన్నీ కూడా నాకు ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత తెలుసు. మా అత్త ఉన్నప్పుడు కొన్ని తెలుసు, మా అత్త చనిపోయిన తర్వాత కొన్ని అయితే తెలుసుకొని అవైతే ఫాలో అవుతూ ఉన్నాను. ఇప్పుడిప్పుడు ప్రతి ఏరియాలో చిన్న చిన్న సూపర్ మార్కెట్స్ అవన్నీ పడడం వల్ల, యూట్యూబ్లో వీడియోస్ చూడడం వల్ల ఒక్కొక్క ఐటమ్ ఇది ఇది అని చాలా తెలిసి వస్తున్నాయి. కానీ ఒకప్పట్లో మాత్రం ఇవన్నీ ఏమి అంత నాలెడ్జ్ ఉండేవి కాదనమాట. నిజంగా మీకు ఈ సుగంధి కానివ్వండి, నన్నారి కానివ్వండి, గోంద్ కటోరీ గురించి కానివ్వండి, ఇప్పుడు ఈ 1 ఇయర్ కాకుండా ఈ 1 or 2 years నుంచి కాకుండా అంతకు ముందే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే కామెంట్ చేయండి. లేదు మేము చిన్నప్పటి నుంచే ఇలాంటివి తాగుతూ ఉంటాము అంటే ఈ ఆంధ్ర సైడ్ నాకు తెలిసి ఎక్కువగానే ఉండి ఉంటాయి, తెలంగాణ వైపు చాలా తక్కువ అనుకుంటాను. ఎవరైనా లేదు ఇటు కూడా ఉన్నాయి అని అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చాలా చాలా బాగుంటుంది. నన్నారి అనేది వేర్ల టైప్ అనమాట. మనకి అది లిక్విడ్లా దొరికిద్ది, షర్బత్ చేసుకొని తాగితే అది కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకోటి మొన్న పుచ్చకాయ ఇది మొహబ్బత్ షర్బత్ అని చెప్పేసి చేశాను కదా, ఆ పుచ్చకాయ షర్బత్లో నేను ఒకటి వాడాను కదా, రువబ్జా అని చెప్పేసి బాటిల్, ఆ పేరు కూడా చాలామంది అడిగారు. అది డీమార్ట్లో, ఎవ్రీ డీమార్ట్లో ఉంటుందండి రువబ్జా పేరైతే రువబ్జా. డీమార్ట్లోనే కాదు ఏదైనా సూపర్ మార్కెట్స్ ఉన్న వాటిలో కూడా దొరికిద్ది. సో ఇవేంటి అంటే కొంచెం సమ్మర్కి చల్ల చల్లగా ఏమైనా తాగాలనిపిస్తే చేసుకొని తాగడానికి యూజ్ అయ్యే రిఫ్రెష్మెంట్ డ్రింక్స్ అండ్
కొన్నేమో మంచిగా బాడీకి చలవ చేసే డ్రింక్స్ అనమాట. ఇంకోటి సమ్మర్ మొత్తం మనం తినే వాటికన్నా కూడా చల్లచల్లగా తాగే వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. ఇంకోటి వాటర్ కంటెంటే బాడీలో ఎక్కువగా ఉంటే చాలా మంచిదన్నమాట. అలా ఇంకా మా లక్కోడు వేసే వేషాలని మ్యాగీ అయితే తీశారు, కానీ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వల్ల అది క్లియర్గా కనపడలేదు. ఇంకోటి క్రాకరీ యూనిట్ సర్దిన తర్వాత కూడా చాలా బాగుంది చూడడానికి లుక్. కానీ చాలామందికి అవి ఏంటి అంటే ఇంట్లో వాడుకునే సామాన్లు కదా, ఇంట్లోకి రాగానే అలా ఎందుకు ఇంటికి ఎదురుగా అన్నట్లుగా అనిపించింది. సో ఓకే మారుస్తాను అది కూడా, కాకపోతే ముందు ముందు మారుస్తాను. వాటిలో కావాల్సినవి ఏమైనా అప్లోడ్ తీసుకున్నప్పుడు ఒకసారిగా మారుస్తాను అనమాట. ఇప్పటి వరకైతే అవే పెడతాను. ఇంకా ఆ మైక్రోవేవ్ కూడా అలా క్రాస్గా అలా వద్దు, మంచిగా ఇటు తిప్పి పెట్టమని చెప్పేసి పెట్టారు. ఇంకోటి అవి నేను రెగ్యులర్గా యూజ్ చేసేవి. మైక్రోవేవ్ అంటే పెద్దది కాబట్టి అది రెగ్యులర్గా యూజ్ చేయకపోయినా పెద్దది కాబట్టి కింద పెట్టలేము, పద్దాకలు తీసి మార్చలేము కాబట్టి అదైతే పైన పెట్టాల్సింది. ఇంకా మిక్సీ కానివ్వండి, ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ కానివ్వండి, సిట్రస్ జ్యూసర్ కానివ్వండి, ఇవన్నీ పైనే పెడుతున్నాను. అది మాత్రం షో ఆఫ్కి అయితే అసలు కాదండి. నేను పెట్టడానికి రీజన్ ఏంటంటే రెగ్యులర్గా యూజ్ చేసేవి కదా, పద్దాకలు తీసి పెట్టి తీసి పెట్టి ఎందుకు అని చెప్పేసి ఆ పైన కౌంటర్ టాప్ మీద సర్దుకున్నాను అంతే. నాకున్నాయి అని చూపించడం అయితే అసలు రీజనే కాదు. ఎగ్ బాయిలర్ కూడా 2 డేస్కి ఒకసారి ఎగ్స్ బాయిల్ చేస్తూనే ఉంటాను, అందుకని ఇంకా ప్రతిసారి తీయడము, ఆ ప్లగ్గులు పెట్టడము, తీయడం అట్లా బాగోలేదన్నమాట. ఇలా ఉన్న కౌంటర్ టాప్ మీద ప్లగ్గులు అవన్నీ కనపడతాయి, తీగలన్నీ కనపడతాయి, బాగోదు తీసేయి అని చెప్పేసి చాలా చాలామంది చెప్పారు. అవన్నీ నేను చుట్టేసి ట్యాగులు వేసేస్తానండి వాటి వరకే. అంటే ప్లగ్ నుంచెలి ఆ పర్టికులర్ యూనిట్ వరకే సరిపోయేంత ఉంచేసి ట్యాగ్ వేసేస్తాను. అప్పుడు మనకి చికాకు చికాకుగా ఉండదు. కొంచెం కొంచెంగా సర్దుకుంటూ వస్తున్నాను. చాలా మార్పులు వస్తాయి ముందు ముందుకి. ఇంకోటి ఇక్కడ బ్లాక్ ఇది స్టవ్కి ఎనామిల్ పోయింది కదా, అది కూడా దేంతో అంటే నెయిల్ పెయింట్తో కానివ్వండి, కలర్తో కానీ కవర్ చేయమన్నారు. చేస్తానండి, కొంచెం కొంచెం టైం పడుతుంది. ఒకసారి అన్నీ చేసుకోవడం అంటే అవ్వదు కదా, అందుకని కొంచెం లేట్ అవుతుంది, బట్ చేయడం మాత్రం పక్కా అనమాట. ఇంకా గ్రాసరీస్ అన్నీ బాక్సుల్లో సర్దిన తర్వాత ఇంకా అదైతే కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం టోటల్గా ఒక లుక్ చూసేయండి ఎంత బాగుందో అసలు. ఇంక ఇక్కడ నేను ఈ పనులు చేసుకుంటా ఉంటే లక్కోడేమో వెళ్ళి పౌడర్ వేసుకొని వచ్చేసి బూమ్ బూమ్ అని చెప్పేసి అందరినీ భయపెట్టిస్తూ ఉంది. నన్ను, నాగిని, వాళ్ళ అక్కని అలా బెదిరిస్తూ ఉందన్నమాట. ఇంకా ప్రిన్స్ అమ్మ కూడా స్కూల్కి వెళ్ళి వచ్చేసింది అనమాట. తను 12:30కి అలా వచ్చేసింది. 12:30 కూడా కాదు, 12కే వచ్చేసింది ఆ రోజు. ఇంకా మేమైతే చాయ్ అయితే పెట్టుకుంటున్నాము. టిఫిన్లు అవన్నీ చేసేసి కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు చాయ్ పెట్టేసి వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. చాయ్ ఇంత పని చేశాను కదా, ఒక చుక్క చాయ్ తాగాలి అనిపించింది, <laughs> అందుకని చాయ్ అయితే పెడుతున్నాను. అండ్ టీలో వేసే మసాలా కూడా మళ్ళీ ఒకసారి చూపించమని అడిగారు. డెఫినెట్లీ చూపిస్తానండి. చూపించడానికే వాటికి కావాల్సిన పరికరాలు కూడా తీసుకొచ్చుకున్నాను, పదార్థాలు కూడా కొనుక్కొచ్చుకున్నాను అనమాట. మళ్ళీ టీ మసాలా చేస్తాను, అలాగే చాయ్ పెట్టి కూడా చూపిస్తాను. వస్తాయి ఏవి కూడా ముందు ముందు మంచి షార్ట్ అయితే తీసి పోస్ట్ చేస్తాను అనమాట. ఇంకా చాయ్ పెట్టేసి బియ్యం అయితే కడిగేస్తున్నాను. లక్కీగా నన్ను ఎక్కిరిస్తూ ఉంటే నేను వాడిని ఎక్కిరిస్తూ ఉన్నాను అనమాట. టీ అయితే ఫస్ట్ డికాషన్ పెడతానండి. అది బాగా మరిగినప్పుడు పాలైతే యాడ్ చేస్తాను. డికాషన్ మరిగిన తర్వాత పాలు యాడ్ చేస్తే చాయ్ అనేది మంచిగా ఉంటుంది టేస్ట్, అది ఒక రకమైన టేస్ట్ వచ్చింది అనమాట. ఎప్పుడు ఒకలాగైతే చాయ్ పెట్టుకోమండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా పెట్టుకుంటాను. అండ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటెం వేసుకుంటూ పెట్టుకుంటాం అనమాట. చాయ్ మసాలా చేసినా కూడా ఎప్పుడు అదే మసాలా వేసుకొని రెగ్యులర్గా అయితే ఏం తాగము. ఆ రోజులో ఒకసారి అద్దాయినా, ఒకసారి అల్లం వేసుకొని, ఒకసారి సొంటి వేసుకొని, ఒకసారి ఇలాచీ వేసుకొని, ఒకసారి ఏమో చెక్క వేసేసి, ఒకసారి మామూలుగానే ఇట్లా రకరకాలుగా చాయ్లు తాగుతూ ఉంటాము. చాయ్ పిచ్చండి మాకైతే. కానీ మీరు నమ్ముతారో లేదో, ఒక రోజు మొత్తంలో మేము 10 చాయలు తాగేవాళ్ళము. ఇప్పుడు 1 లేదా 2 అంతే, ఇంకా ఎక్కువ తాగనే తాగట్లేదు. చాలా చాలా రిజల్ట్స్ వచ్చాయి, మంచిగా అనిపిస్తుంది అసలు. కడుపుతో ఉండి కూడా ఎన్ని టీలు తాగేదాన్నో నేనైతే. పోనీలేండి, నిదానంగా చాలా పెద్ద అలవాటైతే మార్చుకున్నాము. ఈ 1-2 సార్లు కూడా తీసేసి నిదానంగా వీటి ప్లేస్లోకి ఇంకొక ఐటెం ఏదన్నా యాడ్ చేసుకొని తాగితే బెటర్గా ఉంటుంది. ఇంకా చాయ్ పూర్తిగా మానేద్దాము, ఇంకా వయసు కూడా పెరిగిపోతుందిగా వద్దు అనిపించింది అనమాట. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేసాను, అవి కాస్త నానడానికి అయితే టైం పట్టిద్ది కదా, అలా పెట్టేసి ఇంక ఇల్లంతా చిమ్ముకుంటూ వస్తున్నాను. గ్రాసరీస్ అన్నీ సర్దేశాను కదా, కౌంటర్ టాప్ మీద పడ్డాయన్నీ చేయితో ఎత్తేసాను. మిగిలినవన్నీ ఒక తడి క్లాత్తో లాగేసి ఇంకా కిందిగానేసాను. అదంతా ఇప్పుడు చీపురుతో అయితే లాగుతూ మొత్తం ఊడ్చేసాను అనమాట. అదంతా ఎత్తేసాను. ఇంకా తర్వాత చాయ్ అయితే మరిగిపోయింది మంచిగా. ఇప్పుడు టీ గ్లాసులోకి అయితే పోసేస్తున్నాను. నేను నాగేనే ఉన్నాము, మేమిద్దరమే తాగేస్తూ ఉన్నాం అనమాట. ఈరోజు సెకండ్ సాటర్డే అయినా కూడా మా ప్రిన్స్ అమ్మకి స్కూల్కి సెలవు ఇవ్వలేదు. స్కూల్ అయితే ఉందండి, వెళ్ళింది తను స్కూల్కి అయితే వెళ్ళొచ్చిందనమాట. ఇంకా రేపు సండే కదా, ఎలాంటి రెసిపీ వీడియో చేయమంటారు, ఏ వీడియో చేయమంటారు అంటే కుకింగ్లో ఇది చెయ్యక నాన్ వెజ్లో అని చెప్పేసి ఏదైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఆ రెసిపీ చేస్తాను. నేనైతే పీతలు అనుకుంటున్నాను. ఇక్కడ కృష్ణానదిలో పీతలు తీసుకొచ్చేసి పీతలు వండిద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. నాకు రాదు, నేనైతే వండితే ఫస్ట్ టైం వండినట్టే. ఇక్కడ ఒక అమ్మకు వచ్చనమాట, ఆవిడని అడిగాను, చేద్దామని అంది. మీరు చెప్పండి, పీతలు చేయమంటారా, రొయ్యలు చేయమంటారా, ఫిషా, మటనా, చికెనా, ఏదో ఒక ఐటెం అయితే చెప్పేయండి. నేను ఐటెం మీరు కామెంట్ చేశారంటే ఏ ఐటెంకి ఎక్కువగా లైక్స్ వస్తాయో ఆ ఐటెం అయితే పిక్ చేసేసుకొని అది మంచిగా ప్రాసెస్ కూడా చెప్తూ చక్కగా వీడియో అయితే తీస్తాను. కానీ కామెంట్ చేయడం అయితే మర్చిపోమాకండి. చాలా చాలా బాగుంటుంది, అమ్మ బాగా చేస్తారనమాట. సో ఆవిడని తీసుకొచ్చి పీతల కర్రీ అయితే చేపిస్తాను. రొయ్యలు కానివ్వండి, ఫిష్ కానివ్వండి, మటన్, చికెన్ ఏ ఉన్నా కూడా నేను చేసేస్తాను. ఇంకా పీతలు ఈసారి అమ్మ చూపించిందంటే నెక్స్ట్ టైం నుంచి నేనే చేసేస్తాను అనమాట. ఏదైనా ఒక్కసారి చూస్తే చాలు, వెంటనే వచ్చేసిద్ది నాకు. మీరు కామెంట్ చేయండి, ఏ కామెంట్కి ఎక్కువ లైక్స్ వస్తాయో ఆ ఐటమ్ అయితే చేస్తాను. లేదు వెజ్కి సంబంధించిన ఐటమ్స్ ఏమన్నా చెప్పేసేయండి, ఆ వెజ్కి సంబంధించిన ఐటమ్స్ కూడా చేసేస్తాను. ఇంకా
పప్పు అయితే చేస్తున్నానండి ఇవాళ, మామిడికాయ పప్పు చేస్తున్నాను. మామిడికాయ కూడా చాలా అంటే చాలా పుల్లగా ఉందన్నమాట. అందుకే కొంచెమే వేసేసాను ముక్కలు. కొన్ని ముక్కలు అయితే ముక్కలు పచ్చడి పెడదామని పక్కకి బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. కుదిరితే చేద్దాము, లేకపోతే ఇంకా ఏదన్నా ఐటెం చేద్దాంలే అని చెప్పేసి పక్కనైతే పెట్టేశాను. ములక్కాడలు మామిడికాయ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ముందు ముందు నా వంటలు అయితే చూస్తారు కదా. మోస్ట్లీ అయితే ఒక కుకింగ్ వీడియో కూడా పెడుతున్నానండి. కొంచెం నా వంటలు నచ్చుతాయి, బాగుంటాయి అని చెప్పేసి చాలామంది పెడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే నేను కుకింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. రెసిపీ గురించి మీకు చెప్పేసి బోర్ కూడా కొట్టించొద్దన్నా కూడా మీకు రెసిపీస్లో అంటే వాటిలో ఏమేమి వేస్తున్నాను, దేని తర్వాత ఏమి వేస్తున్నాను అనేది క్లియర్గా చూపించనా చెప్పేస్తాను. లేదు రెసిపీ గురించి కూడా చెప్పండి అక్క అని అంటే జస్ట్ ఒక 2 or 3 మినిట్స్లో అది కూడా చెప్పేస్తాను. ఏ విషయం అనేది కూడా మీరు నాతో అయితే షేర్ చేసుకోండి. లేదక్క చెప్పండి రెసిపీ కూడా నాకు అని అంటే చెప్పేస్తాను. అది కూడా ఎక్కువ కామెంట్స్ వస్తేనే చెప్తానండి. అంటే అందరికీ అలా ఇష్టం ఉండదు కదా. మోస్ట్లీ మనది వ్లాగింగ్ ఛానల్ కాబట్టి ఎక్కువ పనులు చేసినవి చూపిస్తేనే ఇంట్రెస్టింగ్గా చూస్తారనమాట. అది కూడా మీరు చెప్తే నమ్మరు, మేము డైరెక్ట్ వాయిసెస్ చెప్పిన దానికన్నా కూడా బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పి చెప్తున్న వాటికే యావరేజ్ డ్యూరేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందరు ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారనమాట. ఇంక ఇది షార్ట్ వీడియో కూడా చేశాను. దాన్ని కొంచెం నీట్గా కనపడాలని చిన్న చిన్న బౌల్స్ వెరైటీగా అన్నీ తీసైతే పెట్టుకుంటూ అది షూట్ చేసుకుంటూ లాంగ్ వీడియో కూడా షూట్ చేసుకున్నాను అనమాట. తెర వెనుక కష్టాలు అంటారు కదా, ఆ షార్ట్ వీడియో వెనుక ఉన్న కష్టాలు ఇవే అనమాట. అన్నీ రెడీ చేసుకొని గబగబా అప్పటికప్పుడు వేయడం వేరు, అవన్నీ తీసుకొని విడిగా ఒక్కొక్క బౌల్లో వేసేసుకొని అవి చూపిస్తూ మీకు వేయడం అనేది వేరనమాట. కొంచెం ఏదైనా కూడా వీడియోస్ అనగానే చాలా టైం టేకింగ్ అవుతుంది అనమాట. మనం గబాలన వండడం వేరు, వీడియో తీస్తూ వండడం వేరనమాట. వీడియో తీస్తూ వండానంటే అరగంటలో అయిపోయే వంట నాకు దగ్గర దగ్గర 2 గంటలు పట్టిద్ది, అంత ఇదనమాట. సో ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. మామిడి ముక్కలు కొంచెం విడిగా ఒక బౌల్లో వేసి ఉడకబెడితేనే తొందరగా ఉడుకుతాయి. ప్లస్ పప్పు అనేది తొందరగా ఉడికిద్ది, లేకపోతే పప్పు ముక్కలు ముక్కలుగా ఉండిపోయిద్ది. అందుకని విడిగా ఒక బౌల్లో వేసి అయితే ఉడకబెట్టేశాను. ముక్కలు వేసిన తర్వాత ఎక్కువగా ఎనపొద్దు, ఆ ముక్కలు ముక్కలుగా తగిలితేనే చాలా టేస్టీగా ఉంటుంది మామిడికాయ ముక్కలు. అందుకని జస్ట్ వేసేసి కలిపాను అంతే, ఇంకా వాటిని ఏమి ఇనపలేదు. పప్పు ఎనిపిన తర్వాత ముక్కలు అయితే యాడ్ చేశాను. చక్కగా తాలింపు అయితే వేసుకున్నాను. తాలింపులో ఖచ్చితంగా చిన్నులపాయ ఉంటే పప్పు అయితే మస్తు టేస్ట్ వస్తుంది. అది కాస్త మసిలిన తర్వాత ఇంకా వేడి వేడి అన్నంలోకి పప్పు, నెయ్యి, ఆవకాయ వేసుకుని తింటే అబ్బబ్బా ఏమన్నా ఉంటుందా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంక ఇక్కడ షార్ట్ వీడియో కూడా చేసేసాము. చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకున్న తర్వాత ఇంకా అప్పడాలు వేపుకున్నాము. అప్పటికే అప్పడాలు వేపుకొని చూపించిన షార్ట్ వీడియోలో బాగానే ఉండేది, కానీ అంత టైం లేకుండే అనమాట. ఇంకా ప్రిన్స్ అమ్మ కూడా వచ్చేసింది. అప్పటికే 1:30 1:45 1:30, 1:15 అలా అయి ఉంటుందిలేండి. సో ఇంకా లేట్ అయిపోతుంది, ఆకలితో ఉందని చెప్పేసి ఇంకా నేను కలిపినన్ను ఆమెకు తినిపిస్తూ కూర్చున్నాను. ఈలోపు మ్యాగీ అయితే అప్పడాలు వేపేసుకుని గబగబా వచ్చేసారు. ఇంకా ఆమెకు తినిపిస్తూ నేను కూడా తినేసాను. ప్రిన్స్ అమ్మని అడిగాను, ఆ మొత్తం నోట్లో ఉన్న ముద్దంతా తిని మింగడం అయిపోయిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో ఆవిడ చెప్తా ఉంది. లక్కోడు మాతో పాటు అలా వైట్ రైస్ అట్లా అట్లా తింటాడు, తర్వాత నేను తినిపిస్తానండి. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోని చూసే వాళ్ళంతా వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye. I love you. Good night.